తెచ్చుకున్న ఈ కూరగాయలు మసాలా మొత్తం కూర అంతా కూడా వేసేసుకొని చక్కగా అన్నీ కలిసేట్టుగా బాగా శుభ్రంగా మొత్తం బియ్యం, పప్పు, ఈ కూరగాయ ముక్కలు, మసాలాలు అన్నీ కలిసేట్టుగా బాగా అన్నీ కలిసేట్టుగా కలిపేసుకొని అప్పుడు అందులోనే ఇప్పుడు మామూలుగా మనం రైస్ అయితే పొడి పొడిగా ఉండాలి, కిచిడి అనేది మాత్రం కొంచెం ముద్దగా జారుగా ఉంటేనే కిచిడి బాగుంటుందన్నమాట. కాబట్టి మాకు బెంగాల్ వైపు ఇలానే ఉంటుంది. కాబట్టి అందులో ఇప్పుడు మనం తీసుకున్న ఈ కొలత బియ్యం పప్పుకి నేను 2.5 గ్లాస్ వాటర్ కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి 3 విజిల్స్ రానిచ్చాను. 3 విజిల్స్ వచ్చాక చూడండి, ప్రెషర్ రిలీజ్ అయ్యాక కిచిడి పర్ఫెక్ట్ టెక్స్చర్తో ఇలా రెడీ అయిపోయింది. అంతే, ఈ కిచిడి చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి సైడ్ డిష్ అవసరం కూడా ఏమీ ఉండదు. ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా మాకు బెంగాల్లో దసరా సమయంలో ఈ కిచిడి అందరి ఇళ్లల్లోనూ, అలాగే దుర్గా పెండాలన్నిటి దగ్గర కూడా ఈ కిచిడి.